మాజీ వరంగల్ మేయర్ గుండా ప్రకాష్ రావు వరంగల్ చౌరస్తాలో ఆర్యవైశ్య భవన్లో మీడియాతో మాట్లాడుతూ దేశ ప్రధాని హోదాలో ఉన్న వ్యక్తి కాంగ్రెస్ పార్టీపై తప్పుడు ప్రచారం చేయడం సరైంది కాదని, సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న మోడీ ప్రభుత్వం ఎందుకు ఉద్యోగాలు ఇవ్వలేదన్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పును చేసిందని, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడంతో తొంభై వేల కోట్ల రూపాయలు నీటి పాలయ్యాయని విమర్శించారు. కడియం కావ్య రెండు లక్షల మెజార్టీతో గెలుపొందే అవకాశం ఉందని అన్నారు.
ఈ ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ గెలిచే సమస్య లేదు. కాంగ్రెస్ పార్టీ పద్నాలుగు సీట్లలో గెలుస్తుంది రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ప్రజల నాడి మనం తెలుసుకోవాలి. ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిందో అవన్నీ అమలు చేస్తూ ఉన్నారు. ఏదన్నా ఒకటరా అమలు కానటువంటి గ్యారంటీలు ఏమన్నా చేసుకున్నాయో అంతకంటే ఎక్కువ అగ్రిమెంట్ చేసుకున్నారు. మెట్రోను రెండవ దశ శంకుస్థాపన చేసి శరవేగంగా పనులు నడుస్తూ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఈ సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిలో రేవంత్ రెడ్డి తనకు తానే సాటని చెప్పుకుంటా ఉన్నాడు. అలాగే ఈ ప్రభుత్వాన్ని కూల కూలగొడతాం, ఈ ప్రభుత్వం ఉండదు, ఆరు నెలల మేమే అధికారం కోసం ఏడా, ఇదంతా ఉట్టి బోగస్ ముచ్చట్లు. ఇవాళ టీఆర్ఎస్ కొండా మురళి, కొండా సురేఖ వారు కూడా తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వరంగల్ వారి నాయకత్వంలో మేము పనిచేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా వారి ఆదేశాలను పాటిస్తాం. ఇక్కడ వరంగల్ నియోజకవర్గంలో కూడా అత్యధిక మెజార్టీ, అన్ని నియోజకవర్గాల కంటే ఎక్కువ మెజార్టీ తోటి ఇక్కడ కడియం కావ్యను మెజార్టీ ఇచ్చి గెలిపిస్తాం. ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో ఆమె తక్కువ తక్కువ రెండు లక్షల పైన మెజార్టీ తోటి గెలుస్తుందని మేము డంకా బజాయించి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. అందరికీ సెలవు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.